Best and one of the best, తన కెరీర్లోని బెస్ట్ మూవీ అనుకుంటున్నా. అండ్ బెస్ట్ పర్ఫార్మెన్సెస్ పరంగా కావచ్చు, అండ్ ఒక బెస్ట్ ఫిల్మ్గా అని నమ్ముతున్న ఫిలిం మేకర్స్ కావచ్చు, డైరెక్టర్స్ కావచ్చు, హీరోస్ కావచ్చు, మంచి ఒక విజయవంతమైన మూవీ అవుతుందని నమ్ముతున్న గేమ్ చేంజర్ గురించి అయితే మనం ఇప్పుడు మాట్లాడుకుందాం. అండ్ స్టార్టింగ్ నుంచి కూడా చాలామంది గేమ్ చేంజర్ని నెగిటివిటీ చేయడానికి అండ్ ట్రోల్స్ చేయడానికి కొంతమంది అయితే ఈ విధంగా చేయడం జరుగుతుంది. అండ్ మొన్న జరిగిన ప్రీ రిలీజ్ ఈవెంట్ ఏదైతే ఉందో అక్కడికి కళ్యాణ్ గారు రావడం జరిగింది. అండ్ దాన్ని కళ్యాణ్ గారు వచ్చి అండ్ ఒక చరిత్రలో నిలిచిపోయే స్పీచ్ అయితే ఇవ్వడం జరిగింది కళ్యాణ్ గారు. అండ్ దీని గురించి కొంతమంది వైసీపీ నాయకులు కావచ్చు, కళ్యాణ్ గారు వచ్చినప్పుడు చెప్పారు, మూవీ పైన, మూవీ ఏదైతే మూవీ ఆర్టిస్టుల పైన కానీ సినిమా పైన రాజకీయ రంగులు అనేటివి ఏమాత్రం రుద్దడం, సినిమా పైన రాజకీయ రంగులు ఏమాత్రం రుద్దడం అనేది మంచిది కాని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది. అండ్ అలాగే దానికి అనుగుణంగానే one of the best speech అనేది కళ్యాణ్ గారు ఇవ్వడం జరిగింది. అండ్ దీనిని ఈ రాజకీయ నేతలు అండ్ ఎవరైతే ఈ వైసీపీలో ఈ వైసీపీలో గుర్తింపు లేని అండ్ గుర్తింపు ఉన్న అండ్ గుర్తింపు లేని అని ఎందుకంటున్నానంటే ప్రజెంట్ వీళ్ళు ప్రజలకి సేవ చేయడంలో గుర్తింపు లేని ఒక ఫూల్స్ అన్నమాట. అండ్ గుర్తింపు ఉన్నారు ఎందుకు ఈ ఆంధ్రాలో కావచ్చు అండ్ తెలంగాణలో ఎక్కడైనా అడగండి, గుర్తింపు ఉన్న గుర్తింపు ఉన్న అండ్ ఈ ఎవరైతే బూతులు తిడతారో ఏ మినిస్టర్స్ కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, ఎంపీలు కావచ్చు, ఎవరైతే బూతులు తిడుతున్నారో వాళ్ళందరూ చాలా గుర్తుండిపోయేలాగా వైసీపీ ఎమ్మెల్యేలు పలానా ఎమ్మెల్యే అండ్ ఇతను బూతులు తిడతారు అండ్ అనేసి ఒక మార్క్ అయితే గుర్తింపు పొందడం అయితే జరిగింది. వీళ్ళు ప్రజలకు సేవ చేయడం ద్వారా గుర్తింపు పొందాలి. ప్రజా నాయకులను కావచ్చు అండ్ అపోజిషన్ లీడర్స్ కావచ్చు, ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఈ బూతులు తిట్టడంలో మంచి గుర్తింపు అయితే సాధించారు. అదొకటి వీళ్ళ బ్రాండ్. అది లెవెన్కి వచ్చేసారు, వాళ్ళే వైసీపీ బ్రాండ్ అంటారు. అండ్ మనం ప్రాక్టికల్గా చూసాం అండ్ గత ఎన్నికల్లో. And coming to the topic, ఇక్కడ ఈ ప్రీ రిలీజ్ ఈవెంట్ అయితే గేమ్ చేంజర్కి జరగడం ఈవెంట్ అయితే జరగడం జరిగింది. అండ్ అక్కడ ఆ తర్వాత వచ్చిన న్యూస్ ఏంటంటే ఒక ఇద్దరు యువకులు అండ్ ఫ్యాన్స్ ఆ ఈవెంట్కి వచ్చి రిటర్న్ వెళ్ళేటప్పుడు రిటర్న్ వెళ్ళేటప్పుడు వాళ్ళు ఏదో యాక్సిడెంట్ అయ్యి చనిపోవడం జరిగింది అని చెప్పేసి. అండ్ ఈ యాక్సిడెంట్ అనేది చాలా అన్ఫార్చునేట్. అండ్ ఎందుకంటే గతంలో కూడా పుష్ప కి జరిగిన ఈ ఇలాంటి యాక్సిడెంట్లు అనేటివి ఈ తెలుగు ఇండస్ట్రీకి అనేటివి ఒక తీరని లోటు. అండ్ ఎందుకంటే ఈ విధంగా జరగడం వల్ల ఏంటంటే ఫ్యాన్స్ అనేటివి ఫ్యాన్స్ అనేవాళ్ళు ఇబ్బంది పడతారు. అండ్ మూవీ లవర్స్ కూడా వెళ్ళడానికి చాలా ఇబ్బందిగా పడతారు. వాళ్ళ వల్ల టోటల్ ఫిల్మ్ ఇండస్ట్రీ కావచ్చు అండ్ ఆ మూవీ పైన కావచ్చు ఎఫెక్ట్ అనేది పడుతుంది. అండ్ ఎవరైతే ఫ్యాన్స్ అనేది ఫ్యాన్ ఫ్యాన్ అనేవాళ్ళు ఎంత జాగ్రత్తగా ఉండాలి అండ్ దానికి సంబంధించి కూడా కళ్యాణ్ గారు చెప్పడం జరిగింది. ప్రీ రిలీజ్ ఈవెంట్కి వచ్చినప్పటి నుంచి కూడా కళ్యాణ్ గారు చాలా జాగ్రత్తలు పోలీసులతో చెప్పడం జరిగింది. జాగ్రత్తల గురించి ఎన్నో ఫ్యాన్స్ని కూడా అడగడం జరిగింది. అండ్ ఇవన్నీ ఉన్నా కూడా ఈ యాక్సిడెంట్ అనేది జరగడం జరిగింది. అండ్ ఇది చాలా దురదృష్టం. అండ్ దీన్ని ఈ పాయింట్ని పట్టుకొని ఈ కూటమి ప్రభుత్వాన్ని కావచ్చు, అలాగే చరణ్ గారిని కూడా చరణ్ గారిని కూడా ట్రోల్ చేస్తున్నారు. ఈ కళ్యాణ్ గారిని ఉద్దేశించి అండ్ చరణ్ గారిని ఉద్దేశించి కూడా వివిధ రకాల పోస్టులు సోషల్ మీడియాలో అనవసరంగా రచ్చ చేయడం జరుగుతుంది. అండ్ వీళ్ళు దీనికి రాజకీయ రంగు పూసుకొని వైసీపీ వాళ్ళు ఈ విధమైన పోస్టులు పెట్టడం కావచ్చు అండ్ ట్రోల్ చేయడం కావచ్చు చేయడం జరుగుతుంది. అండ్ బేసిక్గా ఇక్కడ ఈ రీసెంట్గా వచ్చిన న్యూస్ ఏంటంటే వాళ్ళు ఈ ప్రీ రిలీజ్ ఈవెంట్కి అనేసి రాలేదు అని చెప్పేసి చనిపోయిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ప్రీ రిలీజ్ ఈవెంట్కి రాలేదని చెప్పేసి కూడా న్యూస్ వస్తున్నాయి. అండ్ the ఈ మనం ఎక్కడ ఈ ఈవెంట్ జరిగిన ఈ ఈవెంట్ జరిగినప్పుడు ఎక్కడైతే ఎక్కడ యాక్సిడెంట్ జరిగినా కూడా ఈ కళ్యాణ్ గారి మీద ఈ రాజకీయ నేతలు ఎవరైతే ఉన్నారో వైసీపీ వాళ్ళు, లోఫర్స్ ఎవరైతే ఉన్నారో కొంతమంది, వాళ్ళు ఎక్కడ ఏం జరిగినా కూడా దానికి ఈ రాజకీయ రంగు పూసేసి కళ్యాణ్ గారి మీద కావచ్చు, అండ్ చరణ్ మీద కానీ చరణ్ మీద ఇలాంటి ట్రోల్స్కి అండ్ ఇలాంటి డిబేట్లు పెట్టడం జరుగుతుంది. అండ్ ఈ సాక్షి న్యూస్లో చూసుకుంటే న్యూస్ ఛానల్లో దీనికి సంబంధించి అనేక రకాల డిబేట్లు, అనేక రకాల అంటే ఈ విధంగా వాళ్ళు.
ట్రోల్స్ చేయడం జరుగుతుంది. అండ్ ఈ యాక్సిడెంట్కి సంబంధించి కూడా అటు నిర్మాత గారు అండ్ కళ్యాణ్ గారు కూడా some amount of some amount of and lakhs ఇవ్వడం జరిగింది. అండ్ ఇలాంటివి దురదృష్టమే, కానీ ఇలాంటివి జరగకుండా ఉండాలంటే ఎవరైతే ఫ్యాన్స్ అయితే ఎవరైతే ఉన్నారో వాళ్ళు జాగ్రత్త కేర్ఫుల్గా కేర్ఫుల్గా అనేది వెళ్ళి రావడం జరగాలి. అండ్ అభిమానం కూడా ఎక్కువ ఎక్కువ మితిమీరిన అభిమానం అనేది ఉండడం వల్ల కూడా ఇలాంటివి జరగడం జరుగుతుంది. అండ్ దీనికి సంబంధించిన ప్రికాషన్స్ అండ్ సేఫ్టీ మెజర్స్ అనేటివి తీసుకోవడం మన బాధ్యత. అండ్ దానికి సంబంధించి ఎవరినో ఉద్దేశించి ఎవరైతే ఫంక్షన్ పెడతారో వాళ్ళని నిందించడం సరికాదు. అండ్ దీనికి రాజకీయ రంగు కూడా పూసి ఈ ఈ వైసీపీ వాళ్ళు చాలా రచ్చరచ్చ అయితే చేస్తున్నారు. ఇదైతే సరికాదని చెప్పేసి and it's my opinion and and thanks for watching.